నా పేరు డాక్టర్ శ్రీకాంత్, నేను జనరల్ ఫిజిషియన్ ఎండి. గత క్లినిక్ పెట్టింది సంవత్సరంన్నర అవుతున్నది. ఇప్పటి వరకు ఐదు సార్లు free medical camp నిర్వహించడం జరిగింది. సో ఈరోజు నిర్వహించిన medical camp ప్రస్తుతానికి కార్డియాలజిస్ట్, జనరల్ చెకప్, థైరాయిడ్ సంబంధించింది, షుగర్ సంబంధించింది, బీపీకి సంబంధించింది, ఐ చెకప్ కూడా ఈరోజు నిర్వహించాల్సి జరుగుతుంది. సో ఇక్కడ కార్డియాలజిస్ట్ యశోద హాస్పిటల్ నుంచి తీస్ పిలిపించాము. అగర్వాల్ హాస్పిటల్ నుంచి I I డాక్టర్స్ని కూడా పిలిపించాము. ఈ ఇక్కడున్న సదుపాయాలు మన అందరికీ నలుమూలలుగా అన్నీ రావాలని, సో అన్ని అన్ని సంబంధించిన వ్యాధులు కానీ ఏమున్నా డిటెక్ట్ అయ్యి త్వరలో ఇంకా వాళ్ళకు మందులు ఉచితంగా ఇవ్వబడింది ఇవ్వబడుతుంది ఈరోజు. ఇక్కడ క్లినిక్ నేను జనరల్ ఫిజిషియన్ అండి. దాదాపు ఇక్కడ అన్ని సదుపాయాలు న్యూరాలజిస్ట్ కానీ, కార్డియాలజిస్ట్ కానీ, నెఫ్రాలజిస్ట్ కానీ, డర్మటాలజిస్ట్ కానీ, చిన్నపిల్లల డాక్టర్ కానీ, గైనిక్ డాక్టర్ కానీ అందరు అవైలబుల్ ఉంటారు. సో నేను ఇక్కడ ఫుల్ టైం ఉంటాను. మిగతా డాక్టర్స్ అందరూ ఆన్ కాల్ వస్తారు. అంటే ఒకవేళ పేషెంట్కి అవసరం పడుందంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్లో ఇక్కడికి వచ్చి చూసి వెళ్తారు. ఈ ఏరియాలో ప్రస్తుతానికి మనము ఇక్కడున్న పేషెంట్లు నాకు మినిమం ఒక ఐదు వందల మంది డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు. ఆల్మోస్ట్ అందరూ మంత్లీ ఒకసారి వచ్చి చెకప్ చేయించుకుంటారు. ఇక్కడ ఏంటంటే మనము ఇక్కడ ఓపీ త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టాము. ఇంతకుముందు స్టార్టింగ్ ఒక వన్ ఫిఫ్టీ రూపీసే పెట్టాము. సో మెల్లమెల్లగా క్లినిక్ డెవలప్ అవుతుంది కదా, త్రీ హండ్రెడ్కి చేశాను. సో కొందరు పేదవాళ్ళు ఉన్నా, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా, లేదా వైట్ రేషన్ కార్డు ఉన్నా కూడా నేను ఫ్రీగానే చూస్తాను ఇక్కడ. డబ్బులు లేనన్నా కూడా మనం ఇక్కడ ఫ్రీ మెడిసిన్స్ కూడా ఇస్తాము, ఫ్రీగా వైద్యం కూడా చేస్తాము. లేదు అంటే టెస్ట్లో కూడా డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కదా దాదాపు ఇది సెకండ్ ఇయర్ రన్నింగ్ అండి. ఆల్మోస్ట్ వన్ ఇయర్ కంప్లీట్ అయింది మేలో. ఈ మేకి వస్తే సెకండ్ ఇయర్ అవుతుందండి. ఈరోజు camp దాదాపు రెండు వందల పైన మంది వచ్చారు. సో ఇక్కడ మనం టార్గెట్ చేసే ఏరియాస్ బోడుపల్లి కానీ, మేడిపల్లి కానీ, పిఎన్టీ కాలనీ కానీ, సో ఆల్మోస్ట్ రెండు వందల పైన దాటారండి. ఇందులో కమ్ సగం మంది నూట యాభై మంది డయాబెటిక్స్ వ్యాధికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. సో ముప్పై ఏళ్ళ నుంచి కూడా డయాబెటీస్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఆరోగ్య ఆరోగ్యంగా ఉండాలని చూ కోరుతున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ ప్రతి మూడు నెలలకు ఒకసారి మాస్టర్ చెకప్ ఉన్నప్పుడు ప్రతి వాళ్ళు వచ్చి చేయించుకోవడం చేయించుకోవడంలో తప్పేం లేదు. ఎందుకంటే మనం ఒక బ్లడ్ టెస్ట్ చేస్తే మనకు ఏమేమి వ్యాధులు ఉంటాయో బయటపడిపోతుంది. మనకు తెలియకుండానే ఇంతకుముందు అంటే షుగర్కి సిమ్టమ్స్ ఉండేవి, చెమ హార్ట్ రేట్ పెరగడము, ఆకలి ఎక్కువ అవడము, మూత్రం ఎక్కువ పోవడము. ఈ రోజులలో ఆ సిమ్టమ్స్ కూడా ఎవరికి లేవు. సో ఎందుకంటే మనం టెస్ట్ చేసిన ఇరవై ఆరు ఏళ్ళకు కూడా షుగర్ చూస్తే హెచ్బిఏవన్సీ లెవెన్ రావడము, షుగర్స్ నాలుగు వందలు ఐదు వందలు రావడము, వీళ్ళందరికీ వీళ్ళకి ఎందుకు ఇలా వస్తున్నాయి అంటే వాళ్ళకి స్ట్రెస్కి లోన్ అవుతున్నారు. స్ట్రెస్ అనేది మనకు తెలియదు ఎలా ఉన్నా, ఆ షుగర్ రూపంలోనే బయటపడుతుంది. సో ఆ షుగర్ రూపంలో బయటపడేది అనేది మనం టెస్ట్ ద్వారానే బయటకు తెలుస్తుంది. సో ఖచ్చితంగా మాస్టర్ చెకప్ ఎక్కడ చేసుకున్నా కూడా ఖచ్చితంగా దాన్ని ఉపయోగించాలని కోరుతున్నాను. ఐలాస్ అంటే అది మా అమ్మ నాన్న పేర్లండి. మా డాడీ పేరు ఐలయ్య, మదర్ పేరు ఐలమ్మ. వాళ్ళిద్దరిలో ఐలాస్ అనేది తీసు కామన్ కామన్ పేరు తీసుకొని ఐలాస్ అని పెట్టాల్సి వచ్చింది. దాదాపు సంవత్సరం నుంచి నడుపుతున్నాము. ఇదే కంటిన్యూ అవుతే దీన్నే ఇక్కడనే హాస్పిటల్గా మారుదామని కోరుతున్నాను. సో ఇప్పుడు ఈరోజు వచ్చిన పేషెంట్స్ దాదాపు సగం మంది అందులో డయాబెటీసే ఉన్నారు. అందులో నా పాత పేషెంట్స్ కూడా ఉన్నారు. సో వీటికి షుగర్ కంట్రోల్లో ఉన్న వారికి డైట్ చేయడం, ఎక్సర్సైజ్ చేయడం చెప్పడం జరుగుతుంది. కంట్రోల్ లేని వాళ్ళకి ఫ్రీ వైద్యము, మెడికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఒకటేసారి ఇవ్వకుండా ప్రతి నెల వచ్చి ఫాలో అప్ చేసుకుంటే సరిపోతుంది. మేము క్యాంప్లో ప్రతి మూడు నాలుగు మూడు నెలలకు ఒకసారి కండక్ట్ చేస్తాము. అప్పుడు వచ్చి ఉపయోగించుకోవచ్చు. ఇది ఆల్రెడీ నాలుగో camp అండి. ఇది ఫ్రీ ఫ్యూచర్లో కంటిన్యూ చేస్తాము. ఆ మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా ఇంకా అప్డేట్గా క్యాంప్లో అన్నీ ఒకటి, ఇంతకుముందు నేను ఒక్కనే నడిపేటోని camp. ఈసారి కార్డియాలజిస్ట్ యశోద హాస్పిటల్ నుంచి పిలిపించాము. అగర్వాల్ ఐ హాస్పిటల్ నుంచి ఐ చెకప్ పిలిపిస్తాను. నెక్స్ట్ టైం ఫ్యూచర్లో గైనిక్ క్యాంప్స్ కానీ, ఆర్థో క్యాంప్స్ కానీ, పీడియాట్రిషియన్ క్యాంప్స్ కూడా మేము నడిపిస్తాము.
నా పేరు శేఖర్ అండి. నేను బోడుప్పల్లో ఉంటాను. నాకు ఒక దగ్గర పని చేస్తున్నప్పుడు ఈవినింగ్ టైంలో చాలా ప్రాబ్లం అయింది. ఎమ ఎమర్జెన్సీగా సార్ దగ్గరకు వచ్చాను. సార్ దగ్గరకు వచ్చి రాగానే ఎమ్మటే చెక్ చేసి ఈసీజీ తీసారు. తీసిన వెంటనే ఇక నీకు ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉందని చెప్పి ఎమ్మటే నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసి రెండు స్టంట్లు, ఒక బలూను పడ్డది. దాని తర్వాత ప్రతిరోజు హాస్పిటల్కి వచ్చి చూడడము, మళ్ళీ ఈ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా ఎవ్రీ మంత్ ఒకసారి రమ్మని చెప్పడము. ఇలాంటి ఫ్రీ క్యాంప్ పడ్డాయి అనుకోండి, నాకు స్పెషల్గా ఫోన్ చేసి ఈరోజు ఫ్రీ క్యాంప్ ఫలానా రోజు ఉంది, నువ్వు ఖచ్చితంగా రా అని చెప్పి ఈసీజీ, టూడీ ఎకో, నాకు సంబంధించిన ప్రతి నా నాకు ఏమేమి కావాలో అవన్నీ సారే చూసుకొని అన్నీ క్లియర్గా చేస్తున్నారు. ఈరోజు ఇక్కడ నిలబడి ఈ టీవీ ముందు మాట్లాడుతున్నానంటే దానికి కారణం సారు అనండి. పేదలకు ఉపయోగపడత పడుతుందనే కదా ఇదంతా చేసింది. నా వల్ల డబ్బులు కట్టలేని పరిస్థితి. అప్పుడే సార్ చూసి బయట హాస్పిటల్ అయితే ఇబ్బంది అయిద్దని చెప్పి ఎంతో మాట్లాడి అక్కడ వాళ్ళతోటి, డాక్టర్లతోటి, ఇక్కడ వీళ్ళతోటి, మా పేరెంట్స్ తోటి, అందరితోటి మాట్లాడి ఎంత తక్కువ చేయాలో అంత తక్కువ చేసి ట్రీట్మెంట్ని ఎంత తొందరగా ఇవ్వాలనో అంత తొందరగా ఇప్పించి నన్ను ఈరోజు ఇక్కడ నిలబెట్టనిచ్చిండు. అది దానికి ఆ ఘనత మా శ్రీకాంత్ సార్ గారికే చెందుతుంది.
ముందుగా డాక్టర్ మోటే శ్రీకాంత్ కుర్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజులలో కంప్యూటర్ యుగంలో ఒక చిన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ సుమారు కన్సల్టెన్స్ ఫీజే ఐదు వే ఐదు వందలు తీసుకుంటారు. మళ్ళీ రక్త పరీక్ష అని, ల్యాబ్ టెస్ట్ అని సుమారు జ్వరం వచ్చినా రెండు మూడు వేలు ఖర్చు అవుతుంది. డాక్టర్ గారు ఏమనుకోవద్దు, ఉన్న విషయం చెప్తున్నాను. అలాంటి ఇలాంటి రోజులలో, స్వార్థంతో ఉన్న రోజులలో డాక్టర్ గారు ముందుకొచ్చి ప్రతి నెల ప్రతి మూడు నెలలకు ఒకసారి సుమారు ఐదు వందల మంది పేషెంట్లను ఫ్రీగా చూస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అందులో ఒక మామూలుగా ఓన్లీ చెకప్ కాకుండా బీపీ, షుగరు, రక్త పరీక్షలు, గుండెపోటు ఉన్న వాళ్ళకి ఈసీజీ, థ్రెడ్మిల్, తర్వాత టూ డీ ఎకో ఇవన్నీ ఫ్రీగా నిర్వహిస్తున్నారు. ఇప్పుడే శ్రీనివాస్ గారు చెప్పారు, ఆయనకు గుండెపోటు వచ్చినా కానీ డాక్టర్ గారే సొంతంగా ఖర్చులు పెట్టుకొని ఆయనకు ఫ్రీగా సర్వీస్ చేసిన తర్వాత ఆయన బతికానని ఇప్పుడే చెప్పారు. అలాంటి వారు ఎంతోమంది ఇక్కడ మేడిపల్లి పీర్జాదిగూడలో ఉన్నారు. కాబట్టి వారి సేవలు మరింతగా ముందుకు పోవాలని, రాబోయే రోజుల్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కట్టి ఇలాగే పేదలకు సేవ చేయాలని కోరుకుంటున్నాను. Thank you sir.
నా పేరు వాసుదేవ్ రెడ్డి అండి. నేను బోడుప్పల్ నుంచి వచ్చాను. డాక్టర్ గారితో నా పరిచయం జరిగింది హెచ్బి హిమోగ్లోబిన్లో ఉన్నప్పటి నుంచి పరిచయము. సో డాక్టర్ గారు ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చెకప్ చేసుకుంటే మంచిది అన్నట్టుగా చెప్పారు, ఆ ప్రాబ్లం ఉండడం వల్ల. సో ఇప్పటికి నేను త్రీ టైమ్స్ ఇక్కడ డాక్టర్ గారి దగ్గర చెక్ చేయించుకోవడం జరిగింది. ప్రతిసారి సారే మెసేజ్ల ద్వారా పెట్టడం ద్వారా మేము వచ్చి తెలుసుకోవడం జరుగుతుంది. సో సార్ వల్ల హెల్ప్ చాలా హెల్ప్ అవుతుంది. దీనివల్ల ప్రికాషన్గా మేమే ముందు స్టెప్స్ తీసుకోవడము, దానివల్ల కేర్ తీసుకోవడం జరుగుతుంది. So thank you sir for being this ఉండడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది.
ఉప్పల్ మరియు మేడిపల్లి పరిసర ప్రాంతాలకు చెందినటువంటి ప్రజలందరికీ కూడా ఇది శుభవార్త అని చెప్పవచ్చు. ఈ ఉచిత క్లినిక్ అనేది ప్రజలకు చాలా మేలు చేస్తూ ఉంది. కార్పొరేట్ వైద్యం సంబంధించినటువంటి విషయాల్లో లక్ష లక్షలు దోపిడీ చేస్తున్నటువంటి ఈ సందర్భంలో పేదలకు నేనున్నానంటూ ఒక డాక్టర్ రావడం అనేది నిజంగా శ్రీకాంత్ కుర్మా డాక్టర్ గారిని నేను నిజంగా అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే పేదల పక్షాన ఇలాంటి ఉచిత క్యాంపులు నిర్వహించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. డాక్టర్ గారికి మరీ ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఇంత మంచి క్యాంపు చేసినందుకు ధన్యవాదాలు. హెచ్బి కానీ, ఈసీజీ కానీ, లేకపోతే టూడీకో కానీ, ఎల్ఎఫ్టీ, ఆర్ఎఫ్టీ, టీఎఫ్టీ, బిఎండి లాంటి పరీక్షలు చేయడం అనేది నిజంగా కూడా చాలా సంతోషకరమైన విషయం. కార్పొరేట్ వైద్యం సంబంధించినటువంటి విషయాలలో అత్యాధునికమైనటువంటి విషయాల్లో టూడీ టెస్టులను కూడా ఉచితమైన చేయడం అనేది వేలల్లో కూర్చుకునే ఖర్చు, వేలల్లో కూడిన ఖర్చును కూడా ఫ్రీగా చేయడం అనేది నిజంగా విశాల హృదయం ఉన్నటువంటి డాక్టర్లకు మాత్రమే సాధ్యం. ఇలాంటి క్లినిక్లు మరిన్ని నిర్వహించాలని చెప్పేసి డాక్టర్ గారిని కోరుతూ ముగిస్తూ ఉన్నాను.
నా పేరు వచ్చేసి మల్లికార్జున, మేడిపల్లిలో ఉంటాను. ఇప్పుడు మా డాక్టర్ శ్రీకాంత్ సార్ గారు ఐలాస్ క్లినిక్ పెట్టి ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు ఫైవ్ సిక్స్ ఇయర్స్లలో టూ మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి మనకు ఫ్రీ చెకప్ పెడతారు సార్. ఇట్లా చాలామంది పేదవాళ్ళకి హెల్ప్ చేస్తుండు. ఇది మన ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ పోయినా మనకు five hundred to thousand rupees తీసుకుంటారు. ఈ జనరేషన్లో అంటే ఎవరు ఫ్రీగా చూడరు. మనకు సార్ ఏంటంటే టూ మంత్స్కి ఒకసారి త్రీ మంత్స్కి ఫ్రీ పెడతాడు. ఇప్పుడు పెట్టి గిట్ల సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు సార్ చాలామందికి హెల్ప్ చేస్తుండు. ఇట్లా శ్రీకాంత్ సార్కి ఎల్లప్పుడూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.